ఈరోజు ముఖ్యాంశాలు.
ఈ రోజున భారతీయ జనతా పార్టీ సిద్ధాంతకర్త అయినటువంటి దీన్ పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి జయంతి సందర్భంగా మేము ఆయనకి భారతీయ జనతా పార్టీ తరఫున ఆయనకి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ రోజున మనం ఒక్కసారి మనకి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఇప్పుడు దాకా చూసుకుంటే పార్లమెంట్లో రెండు సీట్లతో ప్రారంభమైన భారతీయ జనతా పార్టీ ప్రస్థానం ప్రస్తుతం ప్రపంచంలోనే అతి ఎక్కువ సభ్యత్వం అతి పెద్ద ప్రజాస్వామ్య దేశంలో కలిగి ఉండటం జరుగుతుంది. దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి ఆశయాల్ని ముందుకు నడిపిస్తంలో ప్రధాని మోడీ గారు విశేషంగా కృషి చేస్తూ మరి ఆయన అడుగుజాడల్లో మమ్మల్ని అందరినీ కూడా నడపడం మరి మా అందరికీ కూడా గర్వకారణం. ఉత్తరప్రదేశ్లో జన్మించిన ఉపాధ్యాయ గారి యొక్క ప్రస్థానం పంతొమ్మిది వందల ముప్పై ఏడులో ప్రారంభమైనటువంటి రాష్ట్రీయ స్వయం సేవక సంఘంలో ఉన్న అతి కొద్ది మంది సభ్యుల్లో మరి ఉపాధ్యాయ గారు కూడా ఒకళ్ళు. ఆ తర్వాత శ్యామ్ ప్రసాద్ గారు ముఖర్జీ ఆధ్వర్యంలో ఆయన అధ్యక్షతన సాగుతున్నటువంటి జనసంఘ్కి పంతొమ్మిది వందల అరవై ఏడులో ఉపాధ్యాయ గారు కూడా మరి ఆయన అధ్యక్షత వహించడం జరిగింది. ఆ తర్వాత జనసంఘ్ జనతా పార్టీగా, ఆ తర్వాత భారతీయ జనతా పార్టీగా రూపాంతరం జరిగింది. ప్రస్తుతం ప్రజలందరి మనసుల్లో కూడా భారతీయ జనతా పార్టీ యొక్క విధి విధానాలు నచ్చి ప్రపంచంలోనే అతి ఎక్కువ సభ్యత్వాలు కూడా మరి మనకి భారతీయ జనతా పార్టీకి ఈ దేశంలో జరగడం జరుగుతుంది. మునుముందు కూడా మేమందరం దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి యొక్క అడుగుజాడల్లో నడుస్తామని, మరి ఆయన చెప్పినటువంటి మన భారతదేశానికి పాశ్చాత్య ధోరణులు కానీ పెట్టుబడిదారు వ్యవస్థలు కానీ అవసరం లేదని చెప్పి ఆయన ఆయన నొక్కి వక్కాణించడం, అదే దిశలో భారతదేశం కూడా ప్రస్తుతం కూడా ప్రజాస్వామ్య విధానంలో ముందుకు సాగడం అనేది జరుగుతుంది. ఈ రోజున ఆయనకి ఘనంగా నివాళులు అర్పించడానికి వచ్చినటువంటి మా నాయకులందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
DRK Times ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట నొక్కడం మర్చిపోకండి.